ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమదాంధ్రమహాభారతం కవిత్రయ విరచితం అశ్వమేధ పర్వం ప్రథమాశ్వాసం. కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షిణి ధారావాహిక మూడు వందల డెబ్బై ఒకటవ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకులు మీ దీకొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నేటి వరకు మనం ఈ బ్రహ్మ విద్యా సారాన్ని ఓ గొప్ప సిద్ధుడు మహిమాన్వితుడు సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ వద్దకు వచ్చి ఆయనకు వివరించినటువంటి సారాంశాన్ని అంతా కూడా తిరిగి మళ్ళీ అర్జునుడికి చెప్తా ఉన్నాడు కృష్ణ పరమాత్మ. అంటే దీనిలో మర్మం సహస్రశీర్షం పురుష సహస్రాక్ష అంటే ఏమిటో, బ్రహ్మపదం అంటే ఏంటో నిన్నటి వరకు మనం వివరించుకున్నాం. ఇది వినటానికి ఆత్మవిద్య ఆ పరిశ్రమ లేనటువంటి వానికి చెప్పవలసిన అవసరం లేదు, వాళ్ళు వినరు, అభిజాత్యాలు అడ్డొస్తాయి. కాబట్టి బ్రహ్మ విద్య చాలా రహస్యమైంది. దీని వలన ఏమవుతుంది? మానవుడు అమృత తత్వ దర్శనం కావించి తీరుతాడు, ముక్తుడు అవుతాడయ్యా. లింగభేదం లేదు, చాతుర్వర్ణాల వాళ్ళు ఎవరైనా వినటానికి అర్హులే. ఇక రాజులకు ఎందుకు ఉండదు అర్హత? కాబట్టి నీకు నేను చెప్తున్నాను విను. ఇంకా చెప్పడానికి ఏమి లేదయ్యా, పూర్ణంగా నీకు చెప్తాను అని ఆయనకి మొత్తం నేటి వరకు చాలా ఆ వివరాలనంతా కూడా అందించాడు. సంపూర్ణ యోగ సిద్ధి ప్రాప్తినిస్తుందయ్యా ఈ బ్రహ్మ విద్య అని శ్రీకృష్ణుడు అన్నాడు పార్థుడితో. ఆపై వాళ్ళు ఏం చేశారు? ఆ కృష్ణార్జునులు అన్నారు జనమేజయుడు వైశంపాయనితో. ఇదంతా వైశంపాయనుల వారు జనమేజయునికు చెప్తా ఉన్నారు. వేదవ్యాస వాక్ ప్రకాశిత తత్వం స్వామి ఇదంతా కూడా. యోగీశ్వర, ప్రకృతి గుణాలు అనేటువంటి త్రిగుణాలు, ప్రకృతి గుణాలు వాటికి త్రిగుణ మిళితం, సత్వరజస్తమో గుణములు, ఇవే మాయాకారకములు, ఇవి ఈ గుణములు. ఇంద్రియాదులు మోహకారకం, పంచ జ్ఞానేంద్రియములు, తన్మాత్రలు, పంచకర్మేంద్రియములు, ఇవి ఏంటి? మోహకారకం. కాబట్టి అజ్ఞానమయ ఈ లోకంలో సుఖం దుఃఖం దీని నివారణయే యోగం. ఇప్పుడు దాకా చెప్పుకుంటున్నాం యోగం యోగం అంటే ఏంటి అసలు? ద్వంద్వరాహిత్యము. ఈ లోకం అంతా కూడా సుఖ దుఃఖాలు ఎందుకని? పంచభౌతికం, పంచభూతాలతో ఉన్నటువంటిది ఈ భాండం. భూతాలన్నీ అంటే ప్రాణులు, చారుణులు. భూతాలంటే ఏంటి? ప్రాణులు, చారుణులు, గంధర్వులు, దేవనాయకులు, సురులు, ఇంద్రాదులు, ఈ విధంగా ఉంటాయి. సాధ్యులు పన్నెండు మంది అండి. సాధ్యులు, సిద్ధులు, సాధ్యులు, దేవగుణాలు, ఇంద్రాదులు మరిన్ని చెప్పుకుంటూ ఉన్నాం సృష్టిలో. వీరు దేవగణం వారే. మన, మంత, ప్రాణభర, అపాన, నిర్యవత్, నిర్మయ, నరక, దంస, నారాయణ, వృష ప్రభులు అని ఈ పన్నెండు మంది చారణుల యొక్క పేర్లు. ఆకాశంలో సంచరించే దేవయోనులు ఖచరులు అంటారు వాళ్ళని. సిద్ధులు అనగా చంద్రలోకం, దానికి దిగువగా విశ్వావసు ప్రభుతులు ఉంటారు. చంద్రలోకానికి దిగువగా విశ్వావస ప్రభువులు. వీరంతా దేవ సేవా దురంధరులు, అంటే దేవతలను దేవ సేవించే దాంట్లో మహానిష్ణాతులు. స్వామికి లోకపాలన ఓ లీల, సత్యధర్మరక్ష దాని యొక్క ప్రయోజనం. మరి ఎందుకు ఆయనకి ఈ లీల అంటే సత్యధర్మ రక్ష. గీతాసారం అంతా కూడా అర్జునుపై కృపతో బోధించారు. ఆ సారాంశాన్ని మళ్ళీ మనం ముచ్చరించుకుంటూ ఉన్నాం. మహేశ్వరుడు కాలస్వరూపుడయ్యా, అందుకనే కాలోతి దురతిక్రమ అంటాం. వ్యాస మహర్షి వేద వేద విభజన జ్ఞాని. అంత యథపూర్వం వేదాలన్నీ ఒకే ముద్దగా ఉండేవి, వాటిని విభజించినటువంటి జ్ఞాని వ్యాస మహర్షి. యోగం పండిన వారే గీతాసారం వినగలరయ్యా. ఇది బ్రహ్మపదం అనుభవి అనుభవాన్ని అనుగ్రహిస్తుంది ఈ గీతాసారం. అంటే స్మరణం, ఆ స్మరణ నవవిధ భక్తి మార్గాల్లో శ్రవణం, స్మరణం, దాన్ని మళ్ళీ మననం చేసుకోవటం. అంటే ప్రకృతి యొక్క గుణాలు త్రిగుణములు విశ్లేషణగా, వీటి సముదాయమే మాయ. ఏంటోనయ్యా ఇదంతా మాయగా ఉంది. మాయామేయ జగంబే నిత్యమని సంభావించి మోహంబునన్ నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణంబులుండునందాక ఎంతో అల్లాడని ఈ శరీరము ఇప్పుడు కట్టెలను కాలుచో ఆ ఇల్లాలను రాదు సుతుడును తోడై రాడు తప్పింపగనంటాడు జాషువా. ఒకళ్ళమే వచ్చాం, ఒకళ్ళమే వెళతాం, తోడెవరు? ఆచరించిన కర్మ ఫలములు మాత్రమే. బహు జాగ్రత్తగా ఆచరించాలి కదా. ఇప్పుడు కోటాను కోట్ల రూపాయలు ధనకనక వస్తువాహన భోగభాగ్యాలు కూడగడుతున్నాం, కొల్లగొడుతున్నాం, అందరికీ ఇస్తున్నాం. ఏం చేసుకుంటామో అర్థం కాదు. వెళ్ళిపోయిన తర్వాత వచ్చేది ఏంటి అంటే ఆ భార్య రాదు, ఆ పిల్లలు రాదు, ఈ స్నేహితులు రారు, ఈ మాయా రాదు, ఈ మర్మం రాదు. వచ్చేది ఏంటి? నువ్వు ఆచరించిన కర్మఫలం. పాప ఫలాలు ఎంతగా ఆచరిస్తావో అవన్నీ మూట కట్టుకొని భద్రంగా తీసుకొని వెళ్ళి మళ్ళీ అనుభవిస్తున్నావు. ఇప్పుడు ఆచరిస్తావా?
చెప్పండి? అసలు వింటే కదా చెప్పడానికి. కాబట్టి ప్రకృతి యొక్క గుణములు ఏంటి? త్రిగుణములు. వీటి సముదాయమే మాయ. ఈ మాయలో పడుతున్నాడు ఈ జీవుడు, కొట్టుమిట్టులాడుతున్నాడు. వీటి సమత అనగా సహజ స్థితి యొక్క అహంకృతి లక్షణంగా ఉంటుంది. ఇంద్రియాదులు మోహధర్మం అంతే కదా, మాయామోహం, నా భార్య, నా ఇల్లు, నాది నాది నేను. ఆపై జీవుడు ఏమైనా అనుభవిస్తాడండి? అజ్ఞానమయ ద్వంద్వాలు. ఏం పట్టించుకోడు ఇప్పుడు, నా మాటకు తిరగలేదు అంతే. శాసనం, డబ్బు ఉంది కదా, మంది బలం ఉంది, మందబలం ఉంది, డబ్బు బలం ఉంది, కళ్ళు నెత్తికెక్కాయి, ఎందుకు వింటాడు? ఎవడ స్థాయిలో వాడు, ఎవడ వినడం. అప్పుడు ఏమవుతుంది? ఈ సుఖదుఖాలు ద్వంద్వములంటే దేనివల్ల వస్తున్నాయి? అజ్ఞానం. అజ్ఞానం వల్ల అంటే తెలిసినా ఆచరించాం, తెలుసుకునే ప్రయత్నం చెయ్యం, మూర్ఖత్వం నిబిడీకృతమై ఉంటుంది, దాంతోనే ముందుకెళ్తాం. భావ సముదాయం యొక్క నిర్మూలనే, భావ సముదాయము యొక్క నిర్మూలన. ఏ భావాలు? రాగద్వేషాలు, వాటి యొక్క నిర్మూలన. అది ఏమవుతుంది? యోగ సాధనగా మారుతుంది. ఆ ఫలం కూడా యోగమయంగా ఉంటుంది. వివేకి మాత్రమే సాధించగలరు. ఎవడు వివేకి? ఎవరైతే వేద ప్రోక్త జీవన విధానాన్ని ఆచరిస్తాడో వాడు వివేకి. నాలుగు డిగ్రీలు సంపాదించడం కాదు, లేకపోతే డబ్బులు ఖర్చు పెట్టి కోటాను కోట్ల రూపాయలు పేపర్లు కొట్టేసి కొనేసి పరీక్షలు రాసి దొంగ సర్టిఫికెట్లు సంపాదించి గొప్ప గొప్ప పదవుల్లో చేరటం కాదు. సేవకుడు అంటాడు, కోటి రూపాయల కారులో తిరుగుతాడు. మరి అదేం సేవో, వాడేం సేవకుడో, ఓటు అమ్ముకున్నటువంటి వీళ్ళేమి యజమానులో బ్రహ్మకే తెలవాల, నాకైతే అర్థం కాదు. పరమేశ్వరుడు కాలస్వరూపుడు, అన్నీ చూస్తున్నాడండి. వెనక ముసలమ్మలు అనేవాళ్ళు, అరే గంపంత కన్నుతో స్వామి చూస్తున్నాడు. కాబట్టి భూత భవిష్యత్ వర్తమానాలు ఆయనకు వర్తించవు. ఆయన త్రికాలవేది, సర్వకాల సర్వావస్థలలో ఉంటాడు ఆయన. దుర్నిరీక్షుడు స్వామి. దుర్ అంటే దర్శించడానికి సాధ్యపడనటువంటి వాడు. నిరూపణ విదూరుడు, ఇలా ఉంటాడు అలా ఉంటాడు అని చెప్పడానికి నిరూపణలకు అందదు. మరి మనం దర్శిస్తున్నటువంటిది మన యోగ్యత అనుసారంగా మన మీద అనుగ్రహంతో స్వామి మనకు అనుగ్రహించినటువంటి రూపాన్ని మనం దర్శించగలుగుతున్నాం. ఉదాహరణకు తిరుపతి వెంకన్న, భద్రాద్రి రామచంద్రమూర్తి, అమ్మవారు, ఎవరైనా కానీ మన సౌలభ్యం కోసం మాతృహృదయం కరిగి ఆ రూపంలో మనకు ప్రసాదిస్తున్నటువంటి దర్శన భాగ్యం.
కాబట్టి ఆయన దుర్నిరీక్షుడే, నిరూపణలకు అందడు, నిరూపణలకు శతకోటి మన్మథాకారుడు, ఆ మన్మధునే దహించినటువంటి వాడు. అంటే వ్యామోహ జనితం కాని సౌందర్యం స్వామిది. మిగతా సౌందర్యాలన్నీ కూడా వ్యామోహాలే. ఏం పదహారేళ్ల వయసులో ఉన్న రూపం ఇవాళ ఉందా? పాతికేళ్లలో ఉన్నటువంటి కరుగుతనం డెబ్భై ఏళ్లకు ఉంటుందా? ఈ ప్రవచనం మొదలుపెట్టిన సమయం ఇప్పుడు ఉన్నదా? ఆయన దివ్యుడు, ఆయన భరించేది దివ్యభారం. అనగా ధర్మ సంరక్షణ నిర్వాహకమే, ఆ నిర్వహణయే దివ్యభారం. యోగ విచార బ్రహ్మపద యోగులచే యోగ విచారం చేయగలిగినటువంటి, బ్రహ్మపదాన్ని చేరగలిగినటువంటి ఆ యోగులచే సత్కరించబడే పరమాత్మ ఆయనే శ్రీకృష్ణుడు, ఆయనే యోగీశ్వరేశ్వరుడు. పదహారు వేల మంది గోపికలతో ఆయన జరిపినటువంటి రాసలీల అస్ఖలితం, ఆత్మ పరమాత్మల సంయోగం. ఆలోచించాలి సీతారాం, అనుభవించాలి, చదవాలి, వినాలి. కనీసం చదవటం చేత కాదు, వినాలి. సెల్ ఫోన్ చెవికి పెట్టి సొల్లు వింటం కాదు, ఇది వినాలి. ఎందుకు? నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి. ఓ మనిషి, వింటున్నావా? పతనం కావద్దు సుమా. కాబట్టి ఈ విధంగా స్వామి పంచమాశ్వాసంలో చెబుతూ మళ్ళీ ఏమంటున్నారండి? భువన భవన దీప్త సూరి, భువన భవన దీపస్ఫూర్తి తేజో విలాస సవితృ శశిమయత్వ స్పారచక్షుర్వికాస వివిధ నిగమ విద్యా వేద్య సూక్ష్మ ప్రభాస పవన విజయ లీలా ప్రౌఢ చేతో విలాస. ఇప్పుడు వరకు చెప్పుకున్నటువంటి అన్నీ కూడా ఈ ఒక్క మాలిని పద్యంలో స్వామి నుతించబడుతూ ఉన్నాడు. ఇక్కడ చతుర్దశ భువనాలనే భవనం ఏంటండి ఈ భవనం? భువన భవన దీపస్ఫూర్తి, భువనాలు పద్నాలుగు భువనాలు, ఊర్ధ్వం ఏడు, అధోలోకాలు ఏడు, అండపిండ బ్రహ్మాండ భూభాండం ఎంత అని చెప్పుకుంటూ ఉంటాం. ఈ చతుర్దశ భువనాలు, పద్నాలుగు భువనాలు, ఇవంతా కూడా స్వామి భవనం, ఆయన నివాసం, ఆయన దృష్టిపథంలో నుంచి తప్పించుకొనలేవు. వాటిచే అవన్నీ కూడా స్వామి నీ యొక్క దీప్తిచే, నీ యొక్క సహజ సిద్ధమైనటువంటి వైభవం ఆ కాంతి చేత ప్రకాశితం అవుతా ఉన్నాయ్యా. సూర్య చంద్రులు నీకు నేత్రాలు, వాటి ప్రకాశం కాదయ్యా, అవి నీ నేత్రాలే, అవి ప్రకాశించబడుతూ ఉన్నాయి. ఈ సృష్టిని నువ్వు వీక్షిస్తావు. నీ తేజో విలాసం వేద విద్యా రూపం, వేద విద్యా రూపం.
వేదంలో ఉన్నదే ఎక్కడైనా ఉంటుంది, వేదంలో లేనిది ఎక్కడా ఉండదు. ఉన్నదని ఎవరైనా చెప్తే వాడు మూర్ఖుడు. జ్ఞానచక్షువులకే దర్శనీయం, ఈ చక్షువులు కాదండి, అంతర్దృష్టి, జ్ఞాన దృష్టి, దాంతో నీ దర్శనం ప్రాప్తి. అలా చూడగలగాలి. ప్రాణాయామాది యోగ సాధక హృదయవాసివి నీవే కదా, ఆ హృదయ వికాసివి కూడా నీవే కదా. యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ యోగ సమాధి స్థితుల్లో నెలకొన్నది నీవే కదా. శ్రీమద్ ఉభయ కవిమిత్ర కొమ్మనామాచ్యపుత్ర బుధారాధనా విరాజి తిక్కన సోమయాజి ప్రణీత. అశ్వమేధ పర్వం ప్రథమాశ్వాసం సంపన్నం చేసుకున్నాం. రేపు ద్వితీయ ఆశ్వాసంలోకి మనం తొంగి చూద్దాం. స్వస్య ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్మహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా శివాజ్ఞగా శ్రీ వెంకట రామ నారాయణులకు సమర్పించబడుతున్న ఈ కార్యక్రమాన్ని వినమని ప్రార్థన. దయతో స్పందించండి స్వామి. ఎన్నిసార్లు ప్రార్థించినా అంతే. గడప లోపల కులం, గడప దాటితే హిందువులం, ధర్మం రక్షతి రక్షిత. ఆచరణతో ధర్మం రక్షించబడుతుంది, నినాదములతో కాదు. హిందువుగా జీవించు, హిందువునని గర్వించు. శ్రీ రామాచార్యులను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రార్థన. సీతారాం.